ఫ్రెండ్స్, ప్రతి వీడియో 15 నిమిషాలు పెట్టేదాన్ని ట్రై చేసినా ఆల్మోస్ట్ అన్నీ. ఈరోజు ఇంకో వీడియో చూద్దాం బాండి. ఇప్పుడు ఎన్ని అయినాయో కూడా గుర్తుకు లేదు నాకు, ఎన్నైనాయో ఏమో చూద్దాం. ఆగండి, ఎన్ని వీడియోలు రికార్డ్ అయినాయో. 1 2 3 4 5 అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఆరోది.
2000 ఉన్నది. నిజమేలేప్ప. లెక్కేసుకో, 16 కేజీలు తునుగు పడుతుంది. తలకాయ కాక 16 పడుతుంది. ఇది అసలు గల 31 కేజీ వచ్చింది పచ్చి తూకం. ఇది 31 కేజీ పచ్చి తూకం వచ్చింది పిల్లది. 31 ఇప్పుడు వేసుకో నువ్వు స్కేల్ ఉంటే. 31 లేకపోతే డబ్బులు ఇవ్వద్దు నాకు. 31 700 ఉంది అది.
ఎట్లా చెప్తా అన్న? ఎట్లా చెప్తాను?
25,000 చెప్తాను.
జత 25,000.
అయినా వేసుకో 4.5 అయినా పడుకో.
నీవేనా? ఎన్ని ఉన్నాయినా?
35 ఉన్నాయప్పా.
ఎంత చెప్తా అన్న జత?
25.5 చెప్పినాను.
25.5. యా ఊరు నుంచినా?
కలిచర్ల.
కల్చర్లో. నెంబర్ ఏమైనా ఉందనా? నెంబర్ చెప్తారా?
799
అవును,
51 26 347.
7995126347. ఏం పేరు వస్తుందా?
సురేష్.
సురేష్.
22 అడుగుతున్నారు.
22 అడుగుతాండ్రా. ఇలా ఎంత అనుకున్నారు లాస్ట్కి?
లేదు,
ఎంత ఇద్దామని?
లాస్ట్ 24,000 చెప్పేసి.
24,000 లాస్ట్ అంతే. ఎంత పడుతుందా ఒకటి వెయిట్?
రేటు 15 కేజీలు అట్లా వస్తాయి.
ఒకటి లైవ్. ఒకవేళ మాంసం అయితే
మాంసం 15 కేజీలు వస్తాయి. అట్టే తూకానికి అయితే 23, 24 అట్లా వస్తాయి.
23, 24 వరకు వస్తాయి వెయిట్. మటన్ 15 కేజీలు ఈజీగా పడతాయి.
మటన్ షాప్ వాళ్ళకి మటన్కి బాగా పనికొస్తాయి, ఎత్తుకోమండి. నెంబర్ కూడా డిస్ప్లే చేసిన, అదే ఇచ్చేసిన. ఇంకేముంది, ఓపిక లేదురా నాయన. వస్తాండి కాళ్ళు నోరు అంతా నొస్తుంది. పొద్దున్నే లేచి వచ్చిన, 6:30కు వచ్చిన. ఇప్పటికి 5 వీడియోలు రికార్డు, 15 5లో ఎంత 75 అంటే 1 గంట 15 నిమిషాలు రికార్డ్ చేసిన. ఒక గంట కరెక్ట్ ఒక గంట, 7కి స్టార్ట్ చేసిన, 8:15, 1 గంట 15 నిమిషాలు. ఆయనవన్నీ తోలుకొని పోతాంట్రా. వీడియో ఇప్పుడు అప్లోడ్కి అయ్యేట్టుగా ఉంది, అప్లోడ్ పెట్టేసిన అప్పుడే. సరే పోదాం పండి. ఇంకా ఇంకా ఒక మస్తు ఉన్నాయి, ఎవరు అడుగుదామా అండి. తుమారే చా कितने ही वह 20 ही है। कितना बोलते हैं जोड़ा?
जोड़ा 30,000 बोलते हैं।
30,000, 15 15। कौन से कौन से हैं?
ना
तरिगोंडा से।
यूट्यूब चैनल है।
यूट्यूब है। 30,000 అంట జత, 15 15 ఒకటి. తరిగొండ నుంచి అంట. 3 3 3 3 6 7 8 9 10 ఉన్నాయి, 10 పొట్టేళ్ళు. మీవేనా? ఎట్లా చెప్తాను జత అడగదామా?
వ్యాపారం చేస్తే మీరు అప్పుడే ముందర వ్యాపారం చేస్తే మీరు ముందు వారు వ్యాపారం చేస్తాంటే
ముందు ముందు వారం మేడం, ఈ వారమే చేసింది.
మాస్టర్ నేను ఫోన్ చేస్తే మళ్ళీ చేస్తానని చెప్పి
మీవేనా? మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
17
ఎంత చెప్తాను జత?
జత
ఆదాయం అడ్డం తిరిగి చూడు.
27,000 అయిపోయినాయి.
అయిపోయినా కొనేసినారా? మీరేనా? పర్వాలేనా? 27,000
మొత్తం చూడు ఇట్లా లైన్లో 27,000 కమ్మేసినాం.
అమ్మేసినారు మీరే. యా ఊరు నుంచి నా అమ్మిండేది? యా ఊరు నుంచి మీరు?
వాయిల్పాడు
వాయల్పాడ. వాయల్పాడు అంటే పిల్లలు పోతారా ఇంకా రేపు సంతకి ఏమన్నా ఉందా?
వీళ్ళు కొనుక్కునే మేపుకునేదాన్ని.
ఆహా.
వ్యాపారం అయిపోయింది.
అయిపోయింది.
27,000 అంటే కావాలని చూద్దాం ఎంతకో పోయింది అది ఒకటి.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 67, 48, 49, 50.
క్యాలిక్యులేటర్ కాదు.
అయిపోయినాయా? అన్నీ అయిపోయినాయా?
సింగిల్. ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక 50 లైక్స్ అయినా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒక వీడియోకి ప్లీజ్ కష్టపడి తీస్తాను. ఇంకా ఒక సంత ఒక లైన్ ఉంది ఇంకా పోలా. అదే ఎవరు ఇవి ఆయన ఏమో అడుగుదాం కదండి. మీవేనా? ఎన్ని ఉన్నాయన్నా?
40 ఉన్నాయి.
ఎట్లా చెప్పినా జత? ఆయన ఆ పక్క ముసలి ఆయన 40 ఉండా అంటున్నాడు. ఎట్లా చెప్పినాడు జత? మీవేనా? ఎట్లా చెప్పినా జత?
24 చెప్తాను.
24. ఇది
26.
26. ఇది 24 అంటే జత. అదే 14.5 అంటున్నాడు.
డీటెయిల్గా ప్రతి ఒక్కటి పెడతా ఉండా, లైక్ చేయండి.
నేను కోస్తానా? అసలు తిన్నకూడదు తిన్న తెలుసా నీకు? నేను తిన్నకూడదు తిన్నా.
ఎవరు ఇవి? మీవేనా? ఎన్నో నీవేరా?
పోయి ఎంత చెప్పాలి చెప్పు నీకు?
ఎట్లా చెప్పినావు చెప్పు. ఎట్లా
నీకు ఎంత చెప్పాలి చెప్పరా? నన్ను తీయతారా నైనా మీరు తీసుకోరా స్వామి.
నాకు తెలియదురా. సరే చెప్పు.
జత 35.
జత 35? ఎన్ని ఉన్నాయా?
28.
నెంబర్ డిస్ప్లే చేద్దాము, చెప్పు చెప్పు.
86 880 40 60 2.
8688046060. నీదేనా?
అదే ఈ డిస్ప్లేకి
వీడి నుంచే కదా, అంగల్ నుంచే కదా.
అంగల్ నుంచి 28 పిల్లలు జత, జత 35.
జత 28 పిల్లలు 35,000తో జత. 28,000 30, 28 sheeps 35,000 pair. Too much I think, I don't know, but actually let's see. అమ్మినారా ఏమైనా?
లే, కట్ట కట్ట ఇచ్చింది.
కట్ట కట్టేనా? వేసుకొచ్చిండి కదా, ఇంకా అమ్మలేదా? పోతాండాయా రేట్లు ఏమన్నా?
బంగారు పోతుంది కదా, సంక్రాంతి కదా, బంగారు పోతుంది.
సంక్రాంతి పోతాయా? సంక్రాంతి కొంటారేమి?
భారీగా ఉంటారు రా సంక్రాంతికి, పండగకి ఎక్కువ కొనేది.
అవునా అవునా, అందుకేనా ఇది పెద్ద సంత?
పెద్ద సంత చూడు ఎంత ఉంది చూడు, చాలా ఉంది.
నాకు తెలియనే తెలియదు, చాలా ఉంది సంత ఈరోజు. ఏమి ఈరోజు అని షాక్.
అదే సంక్రాంతి, సంక్రాంతి ఇంకా దగ్గర ఉంది, రేపారమే కదా, అందుకు
అంటే ఒక ఇంట్లో కోసి తింటారా?
కోసి తింటారు, కొడతారు.
అవునా అవునా.
గంగల పండుగలు ఎక్కువ చేస్తారు. గంగల పండుగ అంటే అమ్మవారికి కొడతారు. సంక్రాంతి ప్లస్ గంగల పండుగ రెండు ఒకటేసారి చేస్తారు అనమాట ఊర్లో. అప్పుడు అమ్మవార్లకు కొడతారు. అందుకు
అందుకే అంత పెద్ద సంత సంక్రాంతి అయితే.
అందుకు పెద్ద సంత.
నాకు తెలియదు ఎంతవరకు రీజన్. ఆయన పీలేరు ఆయన ఉన్నాడు, ఆయన కూడా వచ్చినాడు పీలేరు నుంచి. రేపు పీలేరులో సంత, రేపు ఆడికి పోతాయేమో, రేపు ఆడే బాగా జరుగుతాయేమో.
బాగా జరుగుతుంది.
దానికంటే ఇదే పెద్ద సంత అంత మంది అంగల్దే.
ఇదే పెద్ద ఇంకేమే ఇంకా పీలేరు సంత కంటే ఇది పెద్ద సంత కదా ఏమే.
నాకు తెలియదు పెద్ద అంట. ఇవ కదిరి కూడా జరుగుతుంది, కదిరి కంటే ఇది కూడా పర్వాలే.
ఏం చేస్తాడు ఇప్పుడు?
ఎంసీఏరా, కేఎంఎం తిరుపతి.
ఎంసీ ఏడా? తిరుపతి అప్ అండ్ డౌనా? ఆడేనా?
కాలేజ్కే పోయేదిలే, రోజు రాస్తాను ఎగ్జామ్ రెగ్యులరే రా.
ఓ పనిలోనా? ఇంకేంలే, అంతే రాసుకునే ఎగ్జామ్స్ అంతేలే.
రాసుకునే ఎగ్జామ్లు
నేను ఊరికే అట్లా చేసినా పోరా నాయన ఊరికే, అందుకే ఇట్లా స్ట్రెస్ రిలీఫ్ ఇది.
కాలేజ్ పోలేరా?
మేకలు ఉన్నాయి, అడుగుదాం బండి. ప్రతి వీడియోలో ఇదే ఉంటుందని నేను చెప్పలేను కరెక్ట్గా. మేకలు, మేక పిల్లలు అన్నీ. ఇంతకుముందు పెద్ద లాటే చూసింటే సార్, అంత లాట్ లేదు.
పొలం పిల్ల అమ్మినా కోతి పిల్ల కాదా? పొలం పిల్ల.
నా మేకలనా ఒకటి ఎట్లా చెప్తాను?
ఇవ్వన్నా ఒకటి 10,000 చెప్పినాను.
10,000.
ఇవ్వలేదన్నా. ఆయన చెప్తాడన్నా. ఇవ్వలేదులేమ్మా, ఇవ్వలేదులేమ్మా. 2.5కి 2.5కి అంత నువ్వు కానీ నీకు 100 రూపాయలు వచ్చేటట్టుగా అడుగు కాదన్నా.
ఏది 2.5?
ఆ పిల్ల, ఆ పిల్లనా, ఆ పిల్ల.
అదే అదే
ఎవరికో చూపినా 2.5కి ఇచ్చేది అది. 2.5కి ఇచ్చేది దీన్ని. దాన్ని 2.5కి
మామూలుగా ఎట్లా దొరికాయి 500కి 500కి అంటే మా మామవేలే. మామూలు అంటే ఓఎస్ కానీ వీడియోలు ఈ వార ఈ ఛానల్లో ఉండదు చూడండి, పోయి చూడండి. 500 500 1000 అది ఓఎస్ విత్ గోట్ బేబీస్ అని పెట్టినా చూడండి. ఈ ఛానల్లో లాస్ట్లో ఉంటుంది వీడియో, ఫస్ట్లో కింద.
వచ్చేకే అడిగి వచ్చేది.
అదైతే మీరు హైలైట్ నమ్మరు, చూపిస్తాకండి మీకు.
ఏంటంటే ఓ నువ్వు 10 రూపాయలకి అడుగు బాధలే. దానికి ఏమైందయ్యా? ఇచ్చే పిల్ల లే, అది ఇయ్యలేదు పో, పిల్ల ఇయ్యలేదు పో, పిల్ల ఇయ్యలేదు పోయా.
కోపం మీదకి వస్తే కొందరు.
దానికి రోగం ఉందా నువ్వు చెప్పేది?
చూడకపోతే కాదనా?
చూసుకో నువ్వు, అట్లా కాదా చెప్పేది? నువ్వు ఏందన్నా చూసుకో. 600 700 లేదు. 700 పైన 3000 చేసి పెట్టుకుంటావా
600 ఇస్తావయ్యా? లేదు, 600 ఇస్తావయ్యా?
నువ్వు?
ఫ్రెండ్స్ వీడియో వచ్చేసింది, ఎవరైనా చూడకపోతే చూడండి ఛానల్లో.
సన్న పిల్ల పాలు తాగేది.
2600కి.
ఎవరో చూపే 2600కి ఇచ్చేకి.
ఇదేడా ఈయనకి అవి 500 500 1000 రూపాయలకి వచ్చాయి. ఎట్లా వచ్చినాయేమో నాకు కూడా తెలీదు. అంటే మా మామ వాళ్ళే అట్లా ఇచ్చినారు ఈయనకి, లేకపోతే ఇచ్చిండే వాళ్ళు కదా ఆడ.
800
700 ఇస్తా, ఇస్తావా ఇప్పుడు?
700 ఇవ్వలేదు, 700.
<laughs> ఏం వ్యాపారం చేస్తుండే పాపం ఆయన.
వీడే 800.
100 రూపాయలకి మగం చూడదు నువ్వు.
నేను అప్పుడు 2800 మంచి బాగా చూస్తే.
మనిషి మగం చూడు. 100 రూపాయలు మగం చూడు. దాని మన నూరు అది కాదు.
అవునన్నా, నువ్వు ఇలా
ఇందా. ఇందా పట్టుకో.
800 పైన ఉంటాడు కన్నా, లోపలైతే 3000కు లోపల కానీ ఈగురుదన్నా. దాని తల్లి ఇంకా చాలా ఏలేదు.
4.
సరే, ఇటుకి ఇది ఎండ్ చేద్దాం ఇది.